కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో డిప్యూటీ ఎంపీడీఓ రవికిషోర్ ఆధ్వర్యంలో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఐకేపీ సచివాలయ పంచాయతీ సిబ్బంది కలిసి ర్యాలీ నిర్వహించారు. అనంతరం పాత బస్టాండ్లో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా డిప్యూటీ ఎంపీడీఓ రవికిషోర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతపై అవగాహన పెంచుకోవాలన్నారు. ఎలక్ట్రానిక్ వేస్టేజ్ నిర్వహణలో గ్రామ పంచాయతీకి ప్రజలు సహకరించవలసిందిగా కోరడమైంది. ఈ కార్యక్రమంలో మేజర్ పంచాయతీ ఈవో లక్ష్మీనాథ్, వెలుగు ఏపీఎం అనురాధ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర స్వత ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఈరోజు ఈ వేస్ట్ కలెక్షన్ మీద మనము కార్యక్రమాలు చేపడతాము. ఈ కార్యక్రమాలు చేపట్టే ముందర ఒక ప్రతిజ్ఞ మనం తీసుకుందాం. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈరోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ దిశగా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, జై స్వచ్ఛ భారత్.